పీఠానికి చాలా ఆప్తులు లక్ష్మీనారాయణ స్వామి వేద పండిటు. ఈయన బాగా అద్భుతంగా రుద్రం, ఈ అమృత పాశుపతం ఇవన్నీ చాలా చక్కగా చేస్తారు. ప్రతిష్టలాపాచార్యులు. ఈయన మన పీఠానికి చాలా అనుబంధం. స్వామి ఇప్పుడు రుద్రాభిషేకానికి వచ్చారు. ఇప్పుడు మనం వెంటనే ఈ లింగోద్భవ అభిషేకానికి రెడీ అవుతున్నాం. ఇప్పుడు స్వామి ఆయన ఇక్కడ ఈ పీఠంలో జరిగే కార్యక్రమాలను వివరిస్తారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపర్ధయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ యొక్క తిరవనకొండ శ్రీ రాజరాజేశ్వరీదేవి సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి వారి యొక్క పీఠము. ఈ పీఠంలో విశేషమైనటువంటి ఎన్నో యజ్ఞయాగాది కార్యక్రమాలన్నీ కూడా మేము వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉంటాం. ఇక్కడ ప్రతి మాసములో వచ్చేటటువంటి పరమశివుడి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకము, అలాగే అమ్మవారికి శ్రీచక్రార్చన అనేటువంటి విశేషమైన కార్యక్రమాలు జరుపుతాము. అలాగే ప్రతి మాసములో వచ్చేటటువంటి పౌర్ణమి తిథి నాడు విశేషంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అమ్మవారికి పూజా కార్యక్రమము, అలాగే లోక కళ్యాణార్థం, లోకశాంతి అర్థం, ఎందుకనంటే అందరం బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మన యొక్క ఆశ్రమంలో ఈ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వనాథ స్వామి వారి దేవాలయంలో లోక కళ్యాణార్థం యజ్ఞాది కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇక్కడ ఆ యొక్క ధ్యానానికి సంబంధించినటువంటిది చాలా విశేషమైనటువంటి ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా. ఎందుకనంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, పక్కనే హైవే ఉన్నప్పటికీ కూడా ఆ శబ్దాలేవి ఇక్కడి దాకా రావు. ఇక్కడ ఒక్కసారి మనం ధ్యానంలో కూర్చొని ఆ యొక్క భగవన్నామ సంకీర్తన ఏదైనా సరే ఒక ధ్యానానికి సంబంధించి ఏదైనా ఒక నామాన్ని మనం ఉచ్చరిస్తూ ఉంటే మనం ఆ నామం పదే పదే మన శరీరంలో రిపీటెడ్ కావడం ద్వారా అనంతమైనటువంటి శక్తి మన శరీరానికి వస్తుంది. తద్వారా మనం భగవంతుణ్ణి అర్చన చేసేదానికి, అభిషేకం చేసేదానికి అర్హత కలుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క మఠంలో, ఈ యొక్క పీఠంలో విశేషంగా 41 రోజుల పాటు షోడశ మహాలక్ష్మి yajnam, లక్ష్మీనారాయణ yajnam, లలితా సహస్రనామ హోమములు, అలాగే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని ఆ యొక్క నవరాత్రులు 9 రోజుల పాటు చండీ సప్తశతి, దుర్గా సప్తశతి ఈ యొక్క చండీ పారాయణలు, హోమములు, అలాగే విశేషంగా ప్రతి పౌర్ణమి నాడు అన్నదాన కార్యక్రమం. చూడండి, అన్నదానము అనడం కన్నా అన్నప్రసాదము అనాలి. ఆ యొక్క అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా వైభవోపేతంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ పీఠాధీశ్వరులైనటువంటి వారు శ్రీ rajarajeswarananda స్వామివారు. మరి ఆ స్వామివారి దగ్గర చాలా మహత్యం ఉంది. మనం ధ్యానం గురించి తెలుసుకోవాలనుకుంటే దాని గురించి వివరిస్తాడు. shatchakra గురించి తెలుసుకోవాలి అని అంటే ఆ shatchakra గురించి మనందరికీ కూడా వివరిస్తారు. అంతేకాకుండా ఈ యొక్క లోక కళ్యాణార్థం మనం 10 మందితో ఎలా మెలగాలి, సమాజంలో ఎలా ఉండాలి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆయా బాధలు, నవగ్రహ బాధలు కావచ్చు, నక్షత్ర బాధలు కావచ్చు, అనారోగ్య బాధలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వీటన్నిటికీ పరిహారం అనేటువంటిది ఈ యొక్క పీఠంలో జరుగుతుంది. అంతేకాకుండా పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటిది పాశుపత yajnam, మా అమృత పాశుపతం. ఈ యొక్క అమృత పాశుపతము అంటే చాలా విశేషమైనటువంటి మంత్రాలతో ఆ యొక్క బీజాక్షర సహితంగా ఇక్కడ మేము చాలా యజ్ఞాది కార్యక్రమాలు నిర్వహించామండి. అయితే నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫలితం వచ్చింది. ఏదైనా సరే ఒక్క రోజుతోనే ఫలితం రాదు. అట్లా 41 రోజుల పాటు వాళ్ళ గోత్రనామాలతో ఇక్కడ మేము yajnam చేస్తామండి. మరి ఎప్పుడైతే మేము ఆ yajnam చేశామో ఆ yajnam ద్వారా వచ్చేటటువంటి ప్రభావం చేత ఆ యొక్క యజ్ఞాన్ని నుంచి వచ్చినటువంటి ఫలితము ఆయా గోత్రీకులందరికీ కూడా కలుగుతుంది. అంతేకాకుండా ఈ ప్రాంతము ఎంతో విశేషమైనటువంటి ప్రాంతము. ఇక్కడంతా కూడా సహజ వనరులతో, విశేషమైనటువంటి వృక్షములతో ఇక్కడ శక్తి స్వరూపిణి ఆ యొక్క అమ్మవారు, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగ సహితంగా విశ్వనాథ స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. కావున ప్రతి ఒక్క భక్తులు ఈ యొక్క సంగం తిరవనకొండ ప్రాంతంలో వెలసి ఉన్నటువంటి ఈ యొక్క రాజరాజేశ్వరీ దేవి సమేత కాశీ విశ్వనాథ స్వామి వారి యొక్క పీఠముకు విచ్చేసి ఈ యొక్క rajarajeswarananda స్వామి వారి అనుగ్రహం పొందవలసిందిగా, అలాగే ఆ యొక్క విశ్వనాథుడు రాజరాజేశ్వరి అమ్మవారి అనుగ్రహం కూడా పొందవలసిందిగా మరీ మరీ కోరుచూ ఉన్నాము. అంతేకాకుండా ఈనాడు మహాపర్వదినం మహాశివరాత్రి. విశేషంగా ఈ సంవత్సరం అంతా కూడా చాలా విశేషమైనటువంటి సంవత్సరం. ఎందుకనంటే మనకి ప్రస్తుత కాలంలో ఈ రోజుతో ఆఖరండి. మనకు ప్రయాగరాజులో కుంభమేళా అనేటువంటి కార్యక్రమం కూడా వైభవోపేతంగా జరుగుతూ ఉంది. ఒక 40 కోట్ల మంది వస్తారని అంచనా వేస్తే దరిదాపు ఇప్పటికి 62 కోట్లు జనాభా వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. అలాంటి విశేషమైనటువంటి పర్వదినం ఈ యొక్క మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి పర్వదినంతో కలిసి రావడం కూడా కుంభమేళా చాలా సంతోషం. అయితే ఈనాడు ఆ పరమేశ్వరుడికి మరికొద్దిసేపటిలోనే లింగోద్భవకాల అభిషేకము, పరమేశ్వరుడు లింగ రూపంగా మరికొద్దిసేపట్లోనే దర్శనమిచ్చారట ఆ యొక్క యుగంలో. కాబట్టి మనం కూడా ఇప్పుడు ఆ లింగోద్భవ కాలంలో పరమేశ్వరుడికి విశేషమైనటువంటి ద్రవ్యములతో, పాలతో కావచ్చు, పెరుగుతో కావచ్చు, తేనెతో కావచ్చు, ఇట్లా విశేషమైనటువంటి ద్రవ్యాలతో అభిషేకాన్ని మరి యొక్క 5-10 నిమిషాల్లోనే ప్రారంభిస్తూ ఉన్నాం. కాబట్టి భక్తాదులందరికీ కూడా, ఈ ధ్యాన క్లాసులకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా పరమేశ్వరుడు ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఎల్లవేళలా కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.